మొదటిది, ఈ కాలంలో ధనం ఉంటేనే ముందుగా విలువనిస్తారు. ధనం సంపాదించి పూర్తిగా దాచుకోకుండా ఉన్న దాంట్లో విలాసవంతమైన జీవితం గడపాలి. మీ వద్ద చాలా ధనం ఉన్నా దాన్ని ఖర్చు చేయకపోతే మిమ్మల్ని ఒక పిసినారిగా భావించి మీకు విలువ ఇవ్వరు. రెండవది, మనలో ఉన్న లోపాలు ఎవరికీ చెప్పుకోకూడదు. ఒక దృఢమైన సంకల్పం కలిగిన వ్యక్తి తన బాధలను, దుఃఖాలను ఎవరికీ చెప్పుకోడు. ఒంటరిగానే దానిని ఎదుర్కొంటాడు. తన సుఖాలను, సంతోషాలను మాత్రమే ఎదుటివారికి చెప్తాడు, దుఃఖాలను చెప్పడు. మూడవది, అందరితో ప్రేమగా ఉండాలి. అందరినీ ప్రేమతో పలకరించే వారికి గౌరవం, ప్రేమ లభిస్తుంది. మనం అందరినీ గౌరవిస్తే మనల్ని గౌరవిస్తారు. నాలుగవది, ఒక మాట మీద నిలబడడం. నువ్వు ఏదైతే ఒక మాటను చెప్తావో దానిని నువ్వు తప్పకుండా చేసి చూపించాలి. ఇచ్చిన మాటను ఎప్పుడూ తప్పకూడదు. ఒకసారి అందరి ముందు నేను ఈ పనిని చేస్తాను అని ఒప్పుకుంటే ఆ పనిని తప్పకుండా చేసి చూపించాలి. అలా చేసిన వారిని అతని మాటకు చాలా విలువని ఇస్తారు. వాళ్ళు నిన్ను పూర్తిగా నమ్ముతారు. ఐదవది, ధైర్యంగా సమాధానం చెప్పడం. ఈ రోజుల్లో బలహీనమైన వ్యక్తులను మాటలతో బాధ పెడుతూ అణిచివేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి మనం వారికి భయపడి లొంగిపోతే ప్రతిసారి వారి మాటలతో మనల్ని బాధ పెడుతూనే ఉంటారు. వారిని చూసి మిగతా వారు కూడా మనకు విలువ ఇవ్వరు. అలాంటివి మీకు జరిగితే భయపడకుండా వారికి సమాధానం చెప్పాలి. ఆరవది, సమయాన్ని వాడుకోవడం. మనకు అందరిలో మంచి గుర్తింపు లభించాలంటే ముందుగా మనకు లభించిన సమయాన్ని వృధా చేసుకోవద్దు. మనలో చాలామంది అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ తమకు లభించిన విలువైన కాలాన్ని వృధా చేసుకుంటారు. అలా సమయానికి విలువ ఇవ్వని వారు జీవితంలో ఎప్పటికీ పైకి రాలేరు. ఏడవది, ఎవరికీ భయపడవద్దు. సమాజంలో మన విలువను పెంచుకోవాలంటే భయపడడం మానేయాలి. భయపడొద్దు అంటే దానర్థం గొడవలు పడమని కాదు. నువ్వు ఏ తప్పు చెయ్యలేదు అంటే ఎదుటివాడు ఎంత బలవంతుడైనా నువ్వు భయపడవద్దు. అలాగే మన భవిష్యత్తును తలుచుకొని భయపడవద్దు. ఎనిమిదవది, పిలవగానే వెళ్ళకూడదు. ప్రతిసారి పిలవగానే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదు. మనం ఒకరి వద్దకు పదే పదే వెళ్తే మనకి ఉన్న విలువ పోతుంది. ఇతనికి ఏ పని ఉండదు, పిలవగానే వచ్చేస్తాడు అని అనుకుంటారు. మనల్ని చిన్న చూపు చూస్తారు. అక్కడికి వెళ్తే మనకు విలువనివ్వరు. తొమ్మిదవది, ఏదైనా ఒక పనిలో ఉన్నతిని సాధించాలి. నువ్వు ఎంత బుద్ధిమంతుడివి, ఎంత తెలివైన వాడివే అయినా నువ్వు దేనిని సాధించకపోతే నిన్ను ఎవరూ గుర్తించరు. అందుకే నువ్వు తెలివితేటలతో ఏదో ఒక రంగంలో నీ ప్రతిభను చూపించి గెలవాలి.
అలా గెలిచిన వారిని సమాజం గుర్తించి విలువనిస్తుంది.